Hey hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ అన్బాక్సింగ్ వీడియోస్ అనమాట. ప్రెజెంట్ ఈ శారీస్ అన్నీ మనకి బాగా అంటే బాగా ట్రెండింగ్ ఉన్న మోడల్ శారీస్ అనమాట. ఈరోజు మన కలెక్షన్లో అన్బాక్సింగ్ వీడియోస్ అప్లోడ్ చేసేవి. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్ శారీ అనమాట. ప్రెజెంట్ మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఎంత ట్రెండింగ్ ఉందో ఎంత ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో ఈ మహేశ్వరి సిల్క్ శారీస్ ఒకటండి. చాలా అంటే చాలా బాగుందని చెప్పి మనకి మెసేజ్ కూడా చేశారు కస్టమర్. చాలా అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. చాలా వెయిట్లెస్ శారీ, మంచి బాడీ హగ్గింగ్ శారీస్ అనమాట. ఇప్పుడు నేను పెట్టిన అన్బాక్సింగ్ వీడియోస్ అండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుకింగ్ చేసుకోండి. బుకింగ్ ప్రాసెస్ ఏంటంటే 7989119443కి మెసేజ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుకింగ్ చేసుకోండి. అదేనండి బుకింగ్ ప్రాసెస్. మీరు బుకింగ్ చేశాక విత్ ఇన్ 1 వీక్ are 10 డేస్లో మీ కొరియర్ మీకు రీచ్ అవుతుంది. 1 వీక్లో మీ కొరియర్ మీకు రీచ్ అవుతుందండి. రీచ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలండి. ఓపెనింగ్ వీడియో ప్రాసెస్ ఏంటంటే మీ కొరియర్ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో ఉండాలండి. ఇది చూసారా ఎంత బాగుందో చూడండి. మంచి బ్లాక్ కలర్కి కింద బార్డర్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్తో వచ్చింది. టోటల్ శారీ అంతా ఫ్లోరీ థీమ్తో వచ్చింది. మనకి చిన్న చిన్న డాన్సింగ్ పొజిషన్స్లో అయితే డాల్స్ ఉన్నాయి. కింద వచ్చేసరికి మనకి టోటల్ కలంకారీ థీమ్తో బాయ్ గర్ల్తో ఎంతో హైలైట్ చేశాడు. అలాగే స్టెమ్స్ వచ్చినాయి, క్రీపర్స్ వచ్చినాయి అనమాట. శారీ అయితే చాలా వెయిట్లెస్గా ఉంటుంది, మంచి బాడీ హగ్గింగ్గా ఉంటుంది. ప్రెజెంట్ ఇలాంటి శారీస్ బాగా ట్రెండింగ్ అయినాయి అనమాట. మీరు మార్నింగ్ కట్టుకున్నారంటే ఖచ్చితంగా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వేర్ చేయొచ్చు అనమాట. అంత క్వాలిటీ బాగుంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది మహేశ్వరి సిల్క్ శారీస్. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది ఖచ్చితంగా అడుగుతామండి. మన కలెక్షన్లో ఎప్పుడు అలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్ అయినా, సల్వార్స్ అయినా, జ్యువెలరీ అయినా ఐటమ్ అనేది అంత పక్కాగా ఎంత నీట్గా ఉంటుంది. ఈ కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఈ మహేశ్వరి సిల్క్ శారీకి. ఎంత బాగుందో చూడండి. శారీ కూడా చాలా అంటే చాలా నీట్గా మనకి ఓపెనింగ్ అనేది చేసి చూపిస్తున్నారు. ఎవరికైనా నచ్చితే కనుక బుక్ చేసుకోండి. ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ చూసారా, మంచి బ్రింజాల్ కలర్కి మనకి చిన్న చిన్న ప్యారెట్స్ అయితే మనకి బాడీ పార్ట్లో పేరప్ చేశాడు. అలాగే బోత్ సైడ్స్ మనకి బార్డర్ పార్ట్ అనేది హైలైట్ చేశారు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న బుటీస్తో ఉంటాయి అనమాట. ఎంత బాగుందో చూడండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సో వాళ్ళ ఫీలింగ్ బట్టే మనం ఎక్స్ప్రెషన్ మనం ఫీల్ అవ్వచ్చు. వాళ్ళ ఫీలింగ్ బట్టే మనం ఎక్స్ప్రెషన్ అనేది ఫీల్ అవ్వచ్చు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట శారీ. ఇంకొక కస్టమర్ 4 శారీస్ ఒకేసారి బుక్ చేసుకున్నారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామని మెసేజ్ చేశారు. Bye friends.